కలిగినదా?
కలిగింది మహాత్మా, కలిగింది.
గైడ్ను విడిచదవా?
అది అసంభవం.
ఓ మధుసూదన,
ఓ మధుసూదన, నీ అవతార సందర్శనంతరమున, నీ అవతార సందర్శనంతరమున నాకు సమరోత్సాహం అధికమవుతున్నది. ఇట్లనినా నీవు సమస్త భూతంతర్భ సంగతుండవు, అనంత బ్రహ్మాండ మండితోదరుడవు, నీకిల్ల చరాచర పరుడవు, పరాత్పరుడవు. అట్టివానిని అట్టివానిని నేను గయ్యంబున నిల్చి గెలిచి తినే నిగాంతు లోకత్రయంబున మున్నెవ్వరు బందజాలని యశంబు నాగా యుద్ధంబున నిన్ను నిర్జింపగలేక పోలితే ఏని నీదు అస్తంబున ప్రణతంగాచుచు చూరగొందుదు కదా వీర స్వర్గము హాయిగా. కావున అననే నన్ననే నిశ్చయించుకుంటేనే
ఇతను ఎన్ని విధములు బోధించను మనోవికారము చెందుకున్నాడే. ఇంకా ఇతని ఎడల కాఠిన్యం వచించ చూచెదా. అర్జున, ఎన్ని విధములు బోధించను నీ మనం విధాక పొందదయ్యా. ఇంకా నీ మనోనిశ్చయం ఎద్దియో చెప్పుము.
గైడు నిరపరాధుండు, అగుడ్చేన అవధ్యుడు.
చే మూర్ఖుడా, ఆ గైడు నిర్పరాధుడా? అట్లయిన లోపంబు నా ఎందు ఉన్నట్లున్నదా? ఇంత దురాచరణమని మున్నే ఎరంగక బలరామది యదుపంగవలతో గలయించి నా చెల్లెలు సుభద్ర నీకిచ్చే వివాహము చేసింది కదరా మూర్ఖుడా.
మా గొప్ప పని చేసితివి, నీ చెల్లిని నాకేలముల సంగతివి, మరి యొక్క మహారాజు కుమారునికి అర్పింపలేకపోతివా? ఇంత మాత్రమున కన్య దొరకకపోయిన ఎడల బ్రహ్మచారణయుందనే బ్రహ్మచారణయుందను.
యామునకు పానకము పోసి పెంచునటులా. ఓరి కృతజ్ఞుడా, నీ ఆప్త బాంధవుడని దాతరాశులతో నీ మూలమా నిర్హేతుకముగా వైరలము తెచ్చుకుంటేనే ఇంత వాడివని నానే ఎరింగనచో జాగురుగతతో యుండు యుందనే కదా. యోమునకు పానకము పోసి పెంచునటులా, దాచుబాముకు పాల్పోసి కాచినటులా. చిన్ననాటి నుండి నేను చేయు మేలు పాదా పాదా నీదయంతయు వ్యర్థమాయే. ఆ ఆ ఆ ఆ.
ఆ.